ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి అంశం ఈ భారతదేశంలో ఎప్పుడు జరగలేదనే చెప్పక తప్ప తప్పనిసరి పరిస్థితిలో చెప్తా ఉన్నాను నేను. ఇది చాలా దుర్మార్గం. ప్రశ్నిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే భారత పార్లమెంట్ నుంచి బహిష్కరణ. అంతిమంగా భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు లేదు, స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేసే పరిస్థితి లేదు. ఈనాడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా లేక నియంతృత్వ పాలన జరుగుతుందా అంటే చర్చల సందర్భంలో అనేక సార్లు మనం గతంలో నియంతృత్వ పోకడల వైపు ఈ దేశ పాలన కొనసాగుతోందని చెప్పినటువంటి సందర్భాలకి ఇంతకంటే ఉదాహరణ ఇంకేది ఉండదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాను. మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజాస్వామ్యవాదులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఒక్క రోజుతో రాలేదు మనకి. తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఆషామాషిగా రాలేదు మనకి. తెచ్చుకున్న ప్రజాస్వామ్యం అనేక మంది జీవితాలు పణంగా పెడితే, లేకపోతే అండమాన్ లాంటి జైల్లో, సెల్యులర్ జైల్లో వారి జీవితాలన్నీ మగ్గిపోతే మనకు ప్రజాస్వామ్యం వచ్చింది. అటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈరోజు భారత పార్లమెంట్లో జరిగినటువంటి దాడి సందర్భంగా అతను ఒక పొగబాంబు వేశాడని మనం చూసాం చాలా స్పష్టంగా. మరి అదే ఆగంతకుడు ఇంకేదైనా దుర్మార్గ కార్యక్రమానికి పాల్పడి ఉంటే ప్రపంచ దేశాల్లో భారత ప్రజాస్వామ్యం యొక్క విలువ ఎంత దిగజారిపోయేదో, ప్రపంచ దేశాలు భారతదేశ ప్రజల పట్ల ఎంత చులకనగా చూసేవాళ్ళో ఈ సంఘటన బట్టి మనకి అర్థమవుతా ఉంది. భారత పార్లమెంట్ని రక్షించుకోలేనటువంటి ఈ పాలకులు భారతదేశాన్ని రక్షిస్తారా అని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద సువిశాలమైనటువంటి భారతదేశాన్ని కాపాడాల్సినటువంటి భారత పార్లమెంట్ లేకపోతే భారత ప్ర ప్రభుత్వం ఈరోజు ఈ దేశ రక్షణని పూర్తిగా గాలికి వదిలేసిందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఎన్నికలు వస్తున్నటువంటి ప్రతి సందర్భంలో బార్డర్లో ఏదో ఒక చిన్న అంశాన్ని సృష్టించడం, ఈ దేశ రక్షణ కోసం మేము ప్రాణాలు సైతం పణంగా పెట్టామనేటువంటి యొక్క భావోద్రేకంలో అనేటువంటి భ్రమలు కల్పించడం, దాని ద్వారా అధికారంలో రావటం రావాలనేటువంటి ఆలోచన తప్ప నిజంగా ఈ దేశాన్ని రక్షిద్దామని కానీ, భారత పార్లమెంటు కానీ, ప్రజాస్వామ్యాన్ని కానీ కాపాడదామనేటువంటి ఆలోచన కానీ, లేకపోతే ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశ గౌరవాన్ని నిలబెడదామనేటువంటి ఆలోచన కానీ ఈ పాలకులు లేదని చెప్పడానికి ఇంతకంటే స్పష్టమైనటువంటి సంఘటనలు ఏమీ లేవని చెప్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకత్వంలో పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు అధ్యక్షులుగా, భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు అందరూ కూడా ఈరోజు ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తూ ప్రజల కోసం మేము ఉన్నాం, ఈ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వంగా మేము మీకోసం నిలబడతామని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా మరొక్కసారి ఈ దేశ ప్రజలకి వాళ్ళు బాసటగా నిలబడినటువంటి సంఘటనని తప్పనిసరిగా మనం అందరం ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటువంటి దిశలో పార్లమెంటు సభ్యులు నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేసిన దానికి పూర్తిగా వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దీంట్లో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా నేను భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం నిలబడ్డటువంటి యోధులుగా మీ అందరినీ నేను అభినందిస్తూ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వాన్ని సంపూర్ణంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై కాంగ్రెస్. Thank you.
ఈ ధర్నా కార్యక్రమం సాయంత్రం వరకు నడుస్తుంది. ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ ధర్నా కార్యక్రమం సాగుతుంది. ఒక్కొక్కరుగా అప్పట్లో మాట్లాడతారు. ఇప్పుడు మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడండి. మీరు ఉండి కూర్చో. పెద్దలు గౌరవనీయులు సాంబశివరావు గారు శాసనసభ్యులు, వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భారతదేశం
పది నిమిషాలు కూర్చోమండి.
నేను పోట్ల నేను పోట్ల.
పోట్ల భట్టి గారు ఉంటున్నారు ఉంటున్నారు. వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పెద్దలందరూ, అలాగే అలాగే ఈ ధర్నా కార్యక్రమంలో హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ అలాగే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అందరికీ ముందుగా నమస్కారం. ఈనాడు పార్లమెంటు పైన దాడి జరగటం అంటే అది అంబేద్కర్ గుండె పైన దాడి జరిగినట్లు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ రాజ్యాంగ గుండె పైన దాడి జరిగినట్లు, ప్రజాస్వామ్యం పైన దాడి జరిగినట్లు, ఈ దేశానికి పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి పార్లమెంటు పైన దాడి జరిగితే పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులు ఈ దాడి ఎందుకు జరిగింది అని ఒక ప్రకటన చేయమని అడిగితే ఇవాళ ఈ దేశ పాలకులుగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ అలాగే అమిత్ షాలు వారిద్దరు కూడా హిట్లర్ ముసోలిన్ లాగా, హిట్లర్ ముసోలిన్లు ఇటలీ జర్మనీలకు సంబంధించిన వాళ్ళైతే భారతదేశంలో ఉన్నటువంటి హిట్లర్ ముసలో ముసోలిన్ లాగా వాళ్ళిద్దరు తయారై ప్రశ్నించినందుకు నూట నలభై ఆరు మందిని ఇవాళ పార్లమెంట్ నుంచి బయటికి పంపించారంటే ఏదో ఒకరోజు ఈ హిట్లర్ ము మన హిట్లర్ ముసోలిన్లకి గతి పట్టినట్లుగానే ఆ రోజుల్లో అమిత్ షా నరేంద్ర మోడీలు కూడా భారతదేశ ప్రజలు అదే పద్ధతుల్లో ఆ గతే చూపెడతారు. ఏదో ఒకరోజు నరేంద్ర మోడీ అమిత్ షాలు జైలుకెళ్ళి ఊసలు లెక్క పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంత అహంభావమా మీకు? దేశాన్ని గెలవచ్చు, మందబలం మందబలంతో గెలవచ్చు మీరు. అసలు మీ గెలుపే అనుమానం. ఇవాళ ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో మీ గెలుపే అనుమానం. అది నిజమైన ప్రజల తీర్పుకి అది అద్దం పట్టలేదు. నిజమైన ప్రజల తీర్పు కాదని ఇవాళ అనేక అనేక వర్గాల నుంచి, మేధావుల నుంచి అనుమానం వస్తూ ఉంది. ముఖ్యంగా బాగా అడ్వాన్స్డ్ దేశాల్లో కూడా ఈవీఎం సిస్టమ్ని, ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ అనేది రాంగ్ అని చెప్పి అమెరికా లాంటి దేశాలే మరలా బ్యాలెట్లోకి వెళ్ళటం జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు సెలెక్టివ్గా ప్రతిపక్షాలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలుస్తుంది అనుకుంటున్నారో అక్కడ దాని మీద ఫోకస్ పెట్టి మీరు ఈ యంత్రాంగాన్ని ఈవీఎంల ద్వారా ప్రజల అభిప్రాయాన్ని మీరు డైవర్ట్ చేసేటువంటి కుట్రలు పన్నినట్టుగా కూడా ఇవాళ అనుమానాలు ఉన్నాయి. ఈ విధమైనటువంటి కృత్రిమ బలంతో, కృత్రిమ ప్రజా బలంతో మీరు ఎంతకాలం పరిపాలన చేస్తారో ఇవాళ ప్రజలు లెక్కేస్తున్నారు. శిశుపాలుడికైనా తొంభై తప్పులు చేసినప్పుడు కూడా కృష్ణుడు భరించాడు, తొంభై తొమ్మిది తప్పులు చేసినా కూడా భరించాడు. వంద తప్పులు అయినాక శిశుపాలుడి శిరస్సు కృష్ణుడు విష్ణు చక్రంకి లేచిపోయింది. ప్రజలు రేపు ఆ విధమైనటువంటి ఈ భవిష్యత్తులో శిశుపాలుడిని కృష్ణుడు ఎలా వంద తప్పులు చూశారో మీ తప్పులను కూడా ఇవాళ చూస్తున్నారు. మీకు కూడా అదే గతి పట్టబోతుంది. నరేంద్ర మోడీ అమిత్ షా ద్వయానికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏమి జరిగింది అసలు? అసలు పార్లమెంట్లో జరిగిన విషయం ఏంటి? ఇవాళ స్మోక్ బాంబు వేశారు. అసలు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇప్పించింది ఎవరు? ఇప్పించింది బీజేపీ ఎంపీ. ఆ బీజేపీ ఎంపీని ఏమైనా చేశారా మీరు? బీజేపీ ఎంపీ ఎంపీని ఏమైనా సస్పెండ్ చేశారా? బీజేపీ ఎంపీ దాని మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఏమీ లేదు. మరి రాహుల్ గాంధీ గారిని పార్లమెంటు సభ్యునిగానే ఆయన ఎందుకు రద్దు చేయించారు మీరు? అంటే ఆయన అన్నదేంటి? ఆయన అదానీ లాంటి వాళ్ళు వీళ్ళటువంటి వాళ్ళందరూ ఏదో ఒక ఇంటి పేరు మీద సర్కాస్టిక్గా అన్నాడు. దానికే ఆయన ఆయన నుంచి పార్లమెంట్ నుంచి ఆయన తగ్గించారు, ఇల్లు ఇంటిని కూడా ఖాళీ చేయించారు. ఇవాళ మీ బీజేపీ ఎంపీ హాయిగా ఉంటాడు. మన టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి మన పార్లమెంట్ సభ్యురాలు ఒక క్వశ్చన్ ఏదో లేపుదాం అనుకుంది, ఆమె కారణం లేకుండానే పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేస్తారు. ఇది మీ ఇష్టమా? ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యం అనేది ప్రజల ప్రతి ప్రతిధ్వని, ప్రజల గుండె ప్రతిధ్వని, ప్రజ ప్రజలు విశ్వసించినటువంటి రాజ్యాంగం దేశానికి అది దేవాలయం లాంటిది. ప్రజల సార్వభౌమత్వానికి నిలయం ప్రజాస్వామ్యం. ప్రజలు తమను తాము తమ తమకు తాము రాసుకుని తమకు తాము అర్పించుకున్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు ఏర్పాటైనటువంటి పార్లమెంట్ అది. ఏం చేస్తారు ఇంకా? ఇవాళ సస్పెండ్ చేస్తారు. ఇంకా మీ పిచ్చి ముదిరితే ఇంకేం చేస్తారు? జైల్లో పెడతారు. ఇంకా ఎక్కువైందనుకోండి మీ నియంతృత్వం, ఇంకేం చేస్తారు? చివరికి మన ఈ హిట్లర్ ముసోలిని లాగా ప్రజలతో ఎన్ని ఎన్ని ఎంపికైనటువంటి వాళ్ళని కాల్చి కూడా చంపిస్తారు. మీరు మీరు దేనికైనా సిద్ధులే, సంసిద్ధులే. కానీ మీ తప్పులన్నీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము మా వంతు కర్తవ్యంగా కొద్దిగా మనకి అండర్స్టాండింగ్ లోపం వచ్చింది. మేము మా అందరూ కూడా అక్కడ చేశారు ప్రోగ్రాం. మన క్రాస్ రోడ్లో చేసి మేమందరం ఇక్కడికి కొంతమంది వచ్చాం. సరే, ఏదేమైనా సరే మీరు ఇక్కడ చేసినా మేము ఇంకెక్కడ చేసినా అంతిమంగా ప్రజల తీర్పుకు అనుగుణంగా, ప్రజల గుండె చప్పుడుకు అనుగుణంగా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షాలు చేసే తప్పుల్ని ఎండగట్టడం కోసం మనం ఎక్కడైనా సరే చేయి చేయి కలుపుదాం, కదం కదం కలుపుదాం, ముందుకు నడుద్దాం. అమిత్ షా అదేవిధంగా నరేంద్ర మోడీలు అక్కడి నుంచి దిగి వాళ్ళు చేసిన పాపాలకు శిక్షలు అనుభవించే వరకు కూడా మనం కలిసి నడుద్దామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా పార్లమెంటుని మరలా పునః వాళ్ళ సస్పెన్షన్ రద్దు చేయాలి. తర్వాత దానిపైన స్టేట్మెంట్ ఇవ్వాలి. అసలు వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారో అది కూడా తేలాలి. ఆనాడు భగత్ సింగ్ లాంటి వాళ్ళు వచ్చారంటే బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా అక్కడికి వచ్చారు. వీళ్ళు ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఏమైనా వచ్చారా అది కూడా తేలాలి కదా. మీకు వ్యతిరేకంగా వచ్చారా, లేకపోతే రానున్న నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తిగా సమస్యను డైవర్ట్ చేయడానికి మీరే ఈ నాటకం చేశారా? అన్నీ తేలాలి కదా. ఇవేమి తెలియకుండా తేలకుండా ఏదో కుట్రబన్ని మీ పద్ధతులు మీరు చేస్తున్నారు. ప్రజలారా, మనందరం ధైర్యంగా ఉండాలి. భారతదేశంలో ప్రజలందరూ ధైర్యంగా ఉండాలి. అందులో భాగం తెలంగాణ ప్రజలు ఇంకా చైతన్యవంతంగా మనం ఉండాలి. ఉండి ఇటువంటి దుర్మార్గులు, దురాగతాలు చేసేటువంటి వాళ్ళని వాళ్ళ వాళ్ళ భరతం పట్టాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకి, సిపిఐ కార్యకర్తలకి అభినందనలు తెలియజేస్తూ వేదిక పైన ఉన్న నాయకులందరికీ మరొకసారి శుభాకాంక్షలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.
పెద్ద కోరుతున్నాను.
ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే దశాబ్దాల పాటు ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం ప్రాణత్యాగాలు చేసి కొద్దిమంది వారి జీవితం మొత్తం కూడా దేశం కోసం అంకితం చేసిన కొద్దిమంది, అనేక మంది పోరాటాలు చేసి తెచ్చుకున్నటువంటి స్వతంత్ర భారతదేశ ప్రజాస్వామ్యం ఈరోజు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంది. ఈ ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతూ ఉంది. తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి జవాబుదారితనంగా ఉండేటువంటి పాలన అందించేటట్టుగా భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అందించారు.
ప్రజాస్వామ్యానికి అత్యంత గౌరవప్రదమైనటువంటి చట్టసభలపైన ప్రజలందరూ కలిసి ఎన్నుకోబడి ప్రజాస్వామ్య దేవాలయంగా గుర్తించబడేటువంటి భారత పార్లమెంటు పైన దాడి జరిగితే ఆ దాడికి సంబంధించినటువంటి సమాచారం పైన, జరుగుతున్నటువంటి పరిణామాలపైన భారత పార్లమెంటు సభ్యులు ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రిని, హోంమంత్రిని కనీసం ఒక స్టేట్మెంట్ అయినా ఈ సభలో ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. స్టేట్మెంట్ ఎన్ని అంటే అసలు దాడి సంబంధించినటువంటి సమాచారమే లేదన్నట్టుగా, ఏమీ జరగలేదన్నట్టుగా ఈ ప్రధానమంత్రి గారు కానీ హోంమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కార్యకలాపాలు చూస్తూ ఉంటే నిజంగా ఈ భారతదేశం ఈరోజు ఎటువంటి శక్తుల చేతుల్లో ఉందో దీని ద్వారా మనకు అర్థం అవుతా ఉంది. భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ ప్రజాస్వామ్యం పైన దాడిగా భావించాలి. భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ భారత రాజ్యాంగం పైన దాడిగానే భావించాలి. అందుకే ఈరోజు బాధ్యత కలిగిన పార్లమెంటు సభ్యులందరూ ఈరోజు పార్లమెంట్లో పదమూడవ తారీఖు నాడు జరిగినటువంటి దాడిపైన చాలా స్పష్టంగా సభలో చర్చ జరగాలి, దానికి సంబంధించిన సమాచారం సభకి ఇవ్వాలి అని అడిగిన పాపానికి ఈరోజు దాదాపు నూట నలభై ఆరు మంది పార్లమెంటు సభ్యుల్ని భారత పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు అని అంటే అసలు ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి అంశం ఈ భారతదేశంలో ఎప్పుడు జరగలేదనే చెప్పక తప్పని తప్పనిసరి పరిస్థితిలో చెప్తా ఉన్నాను నేను. ఇది చాలా దుర్మార్గం. ప్రశ్నిస్తే అరెస్టులు, ప్రశ్నిస్తే భారత పార్లమెంట్ నుంచి బహిష్కరణ. అంతిమంగా భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు లేదు, స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేసే పరిస్థితి లేదు. ఈనాడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా లేక నియంతృత్వ పాలన జరుగుతుందా అంటే చర్చల సందర్భంలో అనేక సార్లు మనం గతంలో నియంతృత్వ పోకడల వైపు ఈ దేశ పాలన కొనసాగుతోందని చెప్పినటువంటి సందర్భాలకి ఇంతకంటే ఉదాహరణ ఇంకేది ఉండదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాను. మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజాస్వామ్యవాదులారా, ఒక్కసారి ఆలోచన చేయండి.
తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఒక్క రోజుతో రాలేదు మనకి. తెచ్చుకున్న ప్రజాస్వామ్యం ఆషామాషిగా రాలేదు మనకి. తెచ్చుకున్న ప్రజా